హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను స్వీట్ కార్న్ పకోడా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నా దగ్గర ఒక స్వీట్ కార్న్ అయితే ఉందండి ఇంట్లో. ఇది చాలా టేస్టీగా మనకి 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ అది టైం ఎక్కువ లేనప్పుడు ఇలా స్వీట్ కార్న్ పకోడా అనేది చేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేను ఒక స్వీట్ కార్న్ అయితే ఉందండి, దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు చాకుతో అలా చక్కగా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, కారం అయితే మనకి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ దొరికితే అది వేసుకోండి, లేదంటే మీ దగ్గర ఏ కారం ఉంటే ఆ కారం అయితే వేసుకోండి. అలానే దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ అనేవి వేసుకోవాలండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేవి యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. అలానే నిమ్మకాయని ఒక హాఫ్ కట్ చేసుకొని ఒక హాఫ్ చెక్కనైతే ఫుల్ పిండేసుకోవాలండి. మనం నిమ్మకాయ పిండడం ద్వారా టేస్ట్ అనేది ఈ పకోడీకి చాలా బాగుంటుందండి. తినటానికి కూడా చాలా కమ్మగా ఉంటుంది మనకి. ఇది మనకి చేయడం కూడా పెద్దగా టైం ఎక్కువ పట్టదండి. మనకి 5 నిమిషాల్లో ఈ స్వీట్ కార్న్ పకోడా అనేది రెడీ అయిపోతుందండి. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉన్నాడు.
నా వీడియోస్ అన్నీ చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే దీంట్లో నేను ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ కనుక లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి. కానీ కార్న్ఫ్లోర్ వేస్తేనే మనకి ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా శనగపిండి అయితే నేను ఒక 4 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. మనం శనగపిండి అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి పకోడీకి. అలా మొత్తం కూడా ముందు చేత్తో అయితే మొత్తం మనం కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి స్వీట్ కార్న్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ముందు మనం చక్కగా చేతితో పిసికేసామంటే ఆ వాటర్ అంతా కూడా అడ్జస్ట్ అయిపోతుందండి. తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇదిగోండి నేను వీడియోలో చేపిస్తున్నట్టు ఇలా ముద్దగా అయితే మనకి రావాలండి. అప్పుడే మనకి ఈ స్వీట్ కార్న్ పకోడీలు అనేవి చాలా బాగా వస్తాయండి. వేసుకుంటే మంచి క్రిస్పీగా ఉంటాయండి. చాలా కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఎందుకంటే మనం చిల్లీ ఫ్లేక్స్ అలానే నిమ్మరసము ఇవన్నీ వేసాం కాబట్టి మనకి ఈ పకోడీ అనేది టేస్టింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అలానే ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలండి. మనకి బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ పకోడీలన్నింటినీ కూడా చక్కగా వేసుకోండి. వెంటనే మీరు టర్న్ చేయొద్దండి. ఒక 2 మినిట్స్ అలా ఉంచిన తర్వాత మీరు అవతల వైపుకి టర్న్ చేయండి. ఎందుకంటే మనం వెంటనే కనుక మనం టర్న్ చేసామంటే పకోడీలు అనేవి మనకి బ్రేక్ అయిపోయినట్టు అలా వస్తాయండి. అలా కాకుండా ఒక 2 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మీరు మళ్ళీ ఇంకో వైపుకైతే మార్చుకుంటూ చక్కగా మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ స్వీట్ కార్న్ పకోడా అనేది చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా అన్నీ కూడా చక్కగా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని మనం ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. నాకు ఒక స్వీట్ కార్న్కి అయితే మనకి ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్ తినేటట్టు వచ్చిందండి. మీరు 2 స్వీట్ కార్న్స్ తీసుకుంటే కనుక మీరు తీసుకునే దాన్ని బట్టి క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి అన్ని ఐటమ్స్ కూడా. ఇంకా సెకండ్ టైం కూడా మళ్ళీ వేస్తున్నానండి నేను. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈ పకోడీ అనేవి చాలా కమ్మగా వస్తాయండి. మనకి ఎక్కడ నూనె పీల్చడం కానీ ఏమీ ఉండదండి. మనకి చాలా క్రిస్పీగా అలాగే నోటికి తింటున్నప్పుడు మనకి చాలా బాగా తగులుతాయండి. చిల్లీ ఫ్లేక్స్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కానీ నిమ్మరసం వేసిన ఫ్లేవర్ కానీ మనకు తెలుస్తూ ఉంటుందండి తినేటప్పుడు అయితే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి. మనకి 5 నిమిషాల్లో ఈ స్వీట్ కార్న్ పకోడా అనేది రెడీ అయిపోతుంది. ఇంకా నేను సెకండ్ టైం కూడా వేసుకుని ఇంకా అవి కూడా రెండు వైపులా టర్న్ చేసుకున్నానండి. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు వాటన్నిటిని చూడండి, మీకు నచ్చుతాయి, ఎంతో కొంత మీకు యూజ్ అవుతాయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మనకు పకోడీ అనేది రెడీ అయిపోయిందండి. నేను టమాటో సాస్ అయితే సర్వ్ చేసుకొని తింటున్నాను. చాలా ఇష్టంగా తిన్నారండి మా పిల్లలు అయితే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఎంత క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.